హాయ్ ఫ్రెండ్స్, నమస్తే అండి. మీ కవిత KETHIREDDY VLOGS మళ్ళీ కొత్త రెసిపీతో మీ ముందుకు వచ్చా అండి. తమలపాకులతో కారం పొడి అండి. తమలపాకు తినడం వల్ల మనకి కాల్షియం ఉంటుందండి. మనకి మోకాల్లో కూడా గుజ్జు అనేది వస్తుంటదండి. దానికోసం అనేది తమలపాకు రోజు ఒకటి తింటే మనకు చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయండి. మా అత్తమ్మకి ఇప్పుడు చాలా ఇయర్స్ నుంచి ఆకు తింటదండి. దానివల్ల ఆమెకి ఈ బోన్స్ అనేవి కొంచెం మంచిగా ఉన్నాయండి. ఆమె తొంట్లో బాల్ వేసి కూడా ఇప్పుడు 20 ఇయర్స్ పైన అయింది. అయినా కూడా తను చాలా మంచిగా ఉందండి. తమలపాకు అనేది చాలా మంచిదండి మన బాడీకి. తమలపాకుతో చాలా వెరైటీస్ చేసుకోవచ్చు అండి మనం. ఇప్పుడు మాత్రం నేను ప్రజెంట్ తమలపాకుతో కారం పొడి చూపిస్తున్నా అండి. రండి ఒకసారి చూద్దాం ఇంగ్రీడియంట్స్. ఓకే అండి, మనకి ఒక 7-8 తమలపాకులు అండి, ఒక 10-15 ఎండుమిర్చి, జీలకర్ర, శనగపప్పు అండ్ మినపప్పు, కొంచెం చింతపండు, కొంచెం పసుపు, తగినంత ఉప్పు, నువ్వులు ఒక 2 స్పూన్లు, పల్లీలు 2 స్పూన్లు, ఎల్లిపాయలు అండి. దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అంతే అండి. ఓకే అండి, మనం ఈ తమలపాకుని బాగా ఫ్రై చేసుకోవాలండి. అంటే ఆయిల్ అలాంటిది ఏది లేకుండా ఇలా కట్ చేసి మనం కడిగి తూడ్చి పెట్టుకొని ఇలా వేయించుకోవాలండి. అది పొడి పొడిగా రావాలండి. ఆకు ఎంత పొడిగా వస్తే అంత బాగుంటుందండి కారం పొడి. మనం ఇలా అన్ని ఎంత చిన్న చిన్నగా వేసుకున్నా ఏం లేదండి, మనకి డ్రై అవ్వాలి అంతే. ఆకు అనేది డ్రై అయితే చాలా మంచిదండి. తమలపాకు రైస్ చేసుకోవచ్చు అండి, తమలపాకు పులుసు, తమలపాకుతో రసము, చాలా వెరైటీస్ ఉన్నాయండి తమలపాకుతో. మనం అన్ని ఇలానే వేసుకోవాలండి. ఇంకొక 2-3 ఉన్నాయి, కడిగి పెట్టుకున్నాం కదండి వాటర్. ఓకే అండి, మనం ఇలానే డ్రై చేసుకోవాలి. మనకి ఇట్లా తుంచితే ఇట్లా ఇట్లా అయిపోవాలండి, పొడి పొడిగా అయిపోవాలి. అప్పటిదాకా వేయించుకోవాలి. ఇవి ఒక 7-8 ఆకులు ఉన్నాయండి మనకి. ఓకే అండి, ఇవి మంచిగా ఇట్లా డ్రై అయినాయి. మనం లేదు అంటే మంచి కడిగి చిన్న చిన్న పీసెస్ చేసేసి మనం ఫ్యాన్ కింద కూడా ఒక 2-3 డేస్ ఆరబెడితే ఇగో ఇలా వచ్చేయాలండి. వస్తే అప్పుడు మనం ఇలా అవసరం కూడా లేదండి వేయించుకోవాల్సింది. కానీ ఒకసారి ఇలా లైట్గా అన్నా కూడా మంచిగా ఉంటుంది. ఇవి తీసి పక్కకు పెట్టుకున్నాండి.
నెక్స్ట్ వచ్చి ఎండుమిర్చి అండి. పల్లీలు ఒక 2 స్పూన్స్ అండ్ మినపప్పు అండ్ శనగపప్పు. అవి మంచిగా వేగుతుంటే మంచి స్మెల్ వస్తుంటుందండి మనకి చాలా బాగుంటుంది స్మెల్. ఓకే అండి, నెక్స్ట్ ఒక 3 స్పూన్స్ నువ్వులండి. కొంచెం చింతపండు, కొంచెమే అండి, ఎక్కువ కాదు. బంద్ చేసేసండి. ఇది చింతపండు కొంచెం, ఎల్లిపాయ, ఇంకా అంతే అండి. స్టవ్ బంద్ చేసేయండి, బాగా వేగిపోయి. ఓకే అండి, స్టవ్ బంద్ చేసేయండి. నేను ఇది సరిపోద్దండి. చల్లారినాక పౌడర్ చేసుకోవడం అండి, ఉప్పు వేసుకోండి మనం అంతే. జీలకర్ర అండి కొంచెం, జీలకర్ర కూడా కొంచెం ఫ్రై అయినాక అన్నీ కలిపి మనం పౌడర్ చేసుకోవడం అండి, సాల్ట్ వేసేసి. ఓకే అండి, కొంచెం పసుపు వేస్తున్నా అండి దీంట్లో, కొంచెం అంతే అండి. మనము వేయించి పెట్టుకునే అన్ని ఇలా ఉన్నాయి చూడండి. ఇప్పుడు దీంట్లో మనం సాల్ట్ ఒకటేసి ఇవి బాగా చల్లారిన తర్వాత చేసుకోవాలండి, లేకపోతే ఇట్లా ముద్ద ముద్దగా అయినట్టు అవుతుందండి. అందుకోసమని జీలకర్ర అండి దీంట్లో వేసేస్తాం అంతే అండి. ఒక 2 మినిట్స్ వెయిట్ చేద్దాం. ఓకే అండి, దీనికి తగినంత సాల్ట్ అండి మనము మిక్సీ పట్టేద్దాం. ఓకే అండి, మనకి తమలపాకు కారం పొడి రెడీ అండి. మనం అన్నంలో తినొచ్చు, చపాతీకి రోల్ చేసుకొని కూడా తినొచ్చు అండి. నాకైతే అలానే చాలా ఇష్టం అండి. నేను చపాతీకి ఏదైనా కారం పొడి అవి మంచిగా రోల్ చేసుకొని తింటా అండి.
ఓకే అండి, అయిపోయింది మన తమలపాకు కారం పొడి. ఓకే అండి, మన తమలపాకు కారం పొడి రెడీ అండి. మీకు ఇష్టం నెయ్యి కానీ నూనె కానీ బటర్, మీ ఇష్టం ఏదైతే అది రుద్దుకొని తినొచ్చు అండి. నేనైతే ఇట్లా రొట్టెకి మొత్తం ఇలా నాకు ఇలా రుద్దుకొని తినడమే ఇష్టం అండి. నాకు చిన్నప్పటి నుంచి కూడా ఇట్లా అమ్మ చేసే చపాతి ఏదైనా సరే ఇట్లా చేసుకొని తినేదాన్ని అండి నేను. నాకు ఇట్లా రోల్ చేసుకొని తినడం చాలా ఇష్టం. ఇట్లా రుద్దుకొని ఇలా టేస్ట్ చేస్తున్నా అండి. చాలా బాగుందండి. తమలపాకు ఫ్లేవర్ అనేది మనకి మంచిగా తెలుస్తుందండి. మిగతా మనం వేసినవి కూడా అన్నీ కరెక్ట్గా సరిపోయినాయండి, సాల్ట్తో సహా. చాలా బాగుందండి. అన్నంలో, వేడివేడి అన్నంలో మనం కలుపుకొని తింటే కూడా చాలా టేస్ట్ ఉంటుందండి. ఓకే అండి, thank you అండి, బాయ్ బాయ్ అండి. నెక్స్ట్ రెసిపీతో కలుద్దామండి. షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్ అండి.